ఇది కార్తికపౌర్ణమి మా మధ్యాహ్న భోజనానికి సిద్ధం చేసుకుంటున్నాం. కీరా దోసకాయలు, పచ్చిపల్లీలు, ముగరంగడ్డ, కమల, కర్పూర అరటిపళ్ళు, యాపిల్, జామకాయ, డ్రై ఫ్రూట్ లడ్డు. న్యాచురోపతిలో భాగంగా నెలలో ఒక 2-3 రోజులు ఫలోపవాసము, ఒక 2 రోజులు 3 రోజులు జలోపవాసము, అలాగే రసోపవాసం చేయడం చేస్తూ ఉంటాం. 2 ఏకాదశులు జలోపవాసం, 4 శనివారాలు రసోపవాసం, పౌర్ణమి అమావాస్య ఫలోపవాసంగా చాలామంది న్యాచురోపతి వాళ్ళు ఆచరిస్తూ ఉంటారు. మేము కూడా అప్పుడప్పుడు ఈ న్యాచురోపతి సిద్ధాంతాన్ని అనుసరిస్తూ ఉంటాం.